రామారావు గారి సినిమాలు బాగోపోతే ఫ్లాప్ అయినాయండి ఏం చెప్తాం సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అదేవిధంగా ఇలాంటి పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరోసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు బాగోకపోతే ఎవరు చూడరు నాకు తెలిసి అందరూ ఉవ్వీళ్ళు ఊరుతున్నారు పుష్ప టూ చూద్దాం దానిలో ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో అందరూ ఎదురు చూస్తున్నారు నేను కూడా ఎదురు చూస్తున్నా మరీ థియేటర్లోకి వెళ్ళి చూడాలంటే ఇబ్బందిని నేను కూడా పుష్ప టూ ఎలా ఉంటుందో చూడాలని నాకు బాగా కోరికగా ఉంది ఎందుకంటే చాలా అద్భుతంగా పార్ట్ వన్ అద్భుతంగా ఉంది కదా హాలీవుడ్ స్టైల్లో ఉంది కదా అందరినీ తలదన్నే విధంగా వెళ్ళాడు కదా అల్లు అర్జును అందువల్ల బాగా జలసిగా ఉంది కొంతమందికి మీ జలసి వల్ల మీ కడుపులు పుచ్చిపోతాయి గుర్తుపెట్టుకోండి పోయేవాడిని ఎవడు పట్టుకోలేడు పైకి వెళ్ళేవాడిని మీరు పట్టుకోవాలని ప్రయత్నం చేస్తే మీ కడుపులే గ్యాస్తో పుచ్చిపోతాయి గుర్తు పెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పడం ఏంటి నేను సినిమా సినిమా చూడమని నువ్వు చూ నాకు రాదు ఇస్తాను మీకు అందరు చూడలేను కానీ నాకేందుకే సినిమా ప్రచారం అడిగారు కాబట్టి చెప్తాను నేను సినిమా చోటు వెళ్తానా అడిగారు కాబట్టి చూద్దాం అప్పుడెప్పుడో బ్రో సినిమా గురించి వెళ్ళాము దానిలో నాది కూడా పెట్టారు కాబట్టి దీనిది ఏంటంటే మీరు అడిగారు కాబట్టి కా చెప్పాలి కాబట్టి మీకు చెప్పకపోతే బాగోదు కాబట్టి ఏమో చెప్పవు కొన్ని ఏమో చెబుతాం మనకు నచ్చింది చెబుతాం మానసుని అతని నోకా అంటే నిల్లిపోతాం అని అడిగాడు జూనియర్ ఎన్టీఆర్ ని అల్లు అర్జున్ ని ఇద్దరిని బహిష్కరించాలని ఎవరూ అనుకుంటే అది మీ భ్రమ తప్ప ఎవరు ఎవరిని బహిష్కరించలేరు ఈ దేశంలో ఈ సినిమాలో గుర్తుపెట్టుకోండి అల్లు అర్జున్ ఇజన్ ఇంటర్నేషనల్ యాక్టర్ గా రూపుదిద్దాడు అవునా కాదా అవునా కాదా మీకు కడుపు మాడితే నువ్వే అంటిస్తావు నీ కడుపు మాడిగా ఆగు యంగ్ లిస్టే కదా ఇప్పుడు సోషల్ ఇది సోషల్ మీడియాలో అరెస్ట్ చేస్తారు రేపు జర్నలిస్ట్ ని అరెస్ట్ చేస్తారు అనుకో ఒక వార్త రాసేవని అప్పుడు నువ్వు అంటిస్తావు నేను అంటించాల్సిన అవసరం ఏముంది అల్లు అర్జున్ గారి సినిమా మీద ఎంత మంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ టూ కదా పుష్ప పుష్పాన్ని చూడకోకుండా ఎవడు ఆపలేదు అక్కడ